వరద ప్రభావిత ప్రాంతాల్లో తెలంగాణ cm revanthreddy పర్యటిస్తున్నారు. నిన్న ఖమ్మం వెళ్లిన ఆయన పలు ప్రాంతాల్లో పర్యటించారు. రాత్రి అక్కడే బస చేసిన రేవంత్ ఇవాళ మరికొన్ని ప్రాంతాల్లో పర్యటించనున్నారు. ఖమ్మంలో సీఎం రేవంత్ పర్యటనపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు మహబూబాబాద్ జిల్లా వెళ్ళనున్నారు. ప్రస్తుతం ఖమ్మంలో ఆయన గంగారాం తండాను ఆయన అక్కడ ఉన్నటువంటి వరద ముంపు ప్రాంతాన్ని పరిశీలించనున్నారు. ఆ తర్వాత మహబూబాబాద్ జిల్లాకు వెళ్ళనున్నారు. అక్కడ సీతారాం తండాకు సంబంధించి కూడా సీతారాం నాయక్ తండాలో ఉన్నటువంటి వరద ఉధృతి పరిస్థితి, అలాగే అక్కడ ఉన్నటువంటి ముంపు ప్రాంత ప్రజలతో కూడా ఆయన మాట్లాడనున్నారు. ఆ తర్వాత మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ కార్యాలయం నిర్వహించనున్న సమీక్షలో కూడా ఆయన పాల్గొన్నారు. దీనికి సంబంధించి పోలీసులు కూడా భద్రతాపరమైన ఏర్పాట్లు అయితే అన్ని కూడా చేశారు. ఇప్పటికే ఖమ్మం జిల్లాలో ఇంకా చాలా చోట్ల కూడా వరద ఉధృతి కంటిన్యూ అవుతున్న దృష్ట్యా చాలా ప్రాంతాలు ముంపుకు గురైన ప్రాంతాలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ఖమ్మం జిల్లాకి cm revanthreddy రావడంతో చాలా వరకు కూడా అధికార యంత్రాంగం పెద్ద ఎత్తున కదిలింది. అన్ని చోట్ల కూడా ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ సంబంధితటువంటి ముంపు ప్రాంత ప్రజలకైతే సహాయక చర్యలు అయితే అందుతున్నాయని చెప్పవచ్చు. ఇప్పటికే పారిశుద్ధ్య పరంగా అలాగే లోకల్గా ఉన్నటువంటి నాయకులు కూడా, కాంగ్రెస్ నాయకులు కూడా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. చాలా ప్రాంతాల్లో ఉన్నటువంటి మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా ప్రస్తుతం తినడానికి తిండి లేని సిచ్యువేషన్లో ప్రభుత్వం నుంచే ప్రస్తుతం అయితే భోజనాలు అందుతున్నాయి. చాలా ప్రాంతాల్లో ఇంకా వాళ్ళ ఇళ్లలో నీరు అయితే ఇప్పుడే వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇళ్లలో సామాన్లు కావచ్చు, వాళ్ళు ఉన్నటువంటి భూములకు సంబంధించిన పత్రాలు కావచ్చు, అలాగే స్టడీ సర్టిఫికెట్స్ కావచ్చు, అన్నీ కూడా పోయి చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటుంది. దీనికి సంబంధించి అధికారులకు నిన్న రేవంత్ రెడ్డి ముఖ్యంగా తెలియజేయడం జరిగింది. ఎవరైతే పేదలు ఉన్నారో పేదలకు సంబంధించిన ఏవి పోయినా కూడా వాటికి సంబంధించి ప్రభుత్వం అన్ని రకాలుగా సహాయం అందించాలని తెలపడం జరిగింది. దీంతో పాటుగా తక్షణ సహాయంగా 10,000 రూపాయల వారికి ఆర్థిక సహాయంతో పాటు వాళ్ళకి సంబంధించినటువంటి ఇల్లు లేని వారికి, అలాగే నిరుపేదలకు తక్షణం ఇందిరమ్మ ఇల్లు వచ్చేలాగా వాళ్ళకి సంబంధించిన వివరాలు సేకరించాలని ఒక సర్వే టీంను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని శాఖల అధికారుల సమన్వయంతో పనిచేయాలి, పేదవారికి సహాయం అందేలా చేయాలని రేవంత్ రెడ్డి పిలుపునివ్వడంతో ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి అన్ని శాఖల అధికారులు కూడా ప్రస్తుతం ఖమ్మం చేరుకున్నారు. ముంపుకు గురైనటువంటి డివిజన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలపై పూర్తిగా దృష్టి పెట్టారు. అక్కడ ఉన్నటువంటి ప్రజల బాగోగులు కూడా చూసుకున్న పరిస్థితి కనపడుతుంది. అలాగే మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఎప్పటికప్పుడు కూడా ఖమ్మం నగరంలో మున్నేరు పరివాహక ప్రాంత ప్రజల సమస్యలపై సహాయక చర్యలపై కూడా ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనపడుతుంది. మరికొద్దిసేపట్లో cm revanthreddy ఉమ్మడి వరంగల్ జిల్లాలకు కూడా వెళ్ళనున్నారు. అక్కడ ఉన్నటువంటి వరద ముంపు బాధితులతో కూడా ఆయన మాట్లాడనున్నారు. దీని మీద కూడా కలెక్టరేట్లో సమీక్షకు ఆయన పాల్గొనే అవకాశం అయితే కనపడుతుంది. గణేష్.